I tell you, few months, కొన్ని మాసాల్లోనే టోటల్గా అప్పులన్నిటి నుంచి నువ్వు బయటికి రాబోతూ ఉన్నావు. హల్లెలూయా. దేవుని యొక్క ప్రణాళిక సాధారణమైన ప్రణాళిక కాదు. అది సాధారణమైన ప్రణాళిక కాదు. సాధారణమైన ప్రణాళిక అంటే ఏమిటి? పది సంవత్సరాలు రో ప్రతి నెలకు ఇంత కడితే అప్పుడు పది సంవత్సరాలకు మేము బయటకు వస్తాం. అది సాధారణమైనటువంటి ప్రణాళిక. నన్ను దేవుడు అటువంటి ప్రణాళికలు వాడు. ఆయన ఆయన వాడే ప్రణాళికలు ఆశ్చర్యకరమైనవి. ఆయనకి ఏం పేరు? సాధారణ పురుషుడు అని పేరు కాదు ఆయనకి. సాధారణమైనటువంటి వ్యక్తి అనే పేరు లేదు ఏసైకి. ఏసైకి ఉన్నటువంటి టైటిల్ ఏమంటే తెలుసా? ఆశ్చర్యకరుడు ఆయన. హల్లెలూయా. అందరు చెప్పండి ఆశ్చర్యకరుడు. గట్టిగా చెప్పండి ఆశ్చర్యకరుడు. అంటే ఏమిటి? ఆయన ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. He does wonders. ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు ఆయన, ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్య భారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసయ్యకు ఇవ్వనటువంటి బిరుదులు ఏంటంటే, టైటిల్స్ ఏంటంటే, నంబర్ వన్ ఆశ్చర్యకరుడు. అందరూ గట్టిగా చెప్పండి ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. అంటే నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాడు ఆయన. You will be surprised, you will be shocked. నీకు ఆశ్చర్యం కలుగుతుంది. అరే నేను నేను అనుకోలేదే, ఇది ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదే. ఆశ్చర్య దేవుడు నిన్ను ఆశ్చర్యానికి గురి చేయాలని ఎంతగానో కోరుకుంటున్నాడు దేవుడు. God wants to surprise you. ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక అది ఆశ్చర్యకరమైనటువంటి ప్రణాళిక. సాధారణంగా నీవు అప్పుల నుంచి బయటికి రావాలంటే పదేండ్లు పట్ పట్టచ్చేమో. పదేండ్లు పట్టేది పది నిమిషాల్లో సాల్వ్ అయితే దాన్ని ఏమంటామంటే ఆశ్చర్యమైన కార్యము అంటాం. ఆశ్చర్యకరంగా అప్పుల నుంచి బయటికి రావడం అంటాం. పది సంవత్సరాల్లో జరిగేది పది నిమిషాల్లో జరిగితే అటువంటివి బైబిల్లో జరిగాయి. దేవుడు వ్రాయించాడు. Every day we need money. That's why we every day we need faith for finances. ఆర్థికంగా మనం బలపడాలి అంటే, ఆర్థికంగా మనం వర్ధిల్లాలి అంటే ప్రతిరోజు కూడా మనకు వాక్యం అవసరం. ప్రతిరోజు మన యొక్క విశ్వాసానికి ఆహారము అవసరం. Every day you need to expose yourself to this word of God. డబ్బు గురించి దేవుడు ఏమని చెప్పాడో వింటూ ఉండాలి ఎప్పుడు కూడా.
సో ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక ఒక ఆశ్చర్యకరమైనటువంటి ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను ఏం చేస్తాడు ఆయన? నెక్స్ట్ టైటిల్ ఏంటి? ఆలోచనకర్త. ఆలోచన చెప్తాడు ఆయన, ఆలోచన చెప్తాడు. మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేమి, మీ పూర్ణ మనసుతో మీరు విచారణ చేస్తే అప్పుడు మీరు నన్ను కనుగొంటారు, నేను నన్ను మీకు కనబరుచుకుంటాను అన్నాడు. అంటే దేవుడు ఏమంటే, నా మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ప్రణాళిక, ఆ ప్రణాళిక నేను మీకు తెలియజేస్తాను అంటున్నాడు. ఏ రూట్లో వెళ్తే నువ్వు ఆర్థికంగా వర్ధిల్లుతావో, ఏ రూట్లో వెళ్తే నీవు అప్పుల నుంచి బయటకు వస్తావో నేను తెలియజేస్తాను అంటున్నాడు. నేను తెలియజేస్తానంటున్నాడు. నేను తెలియజేస్తానంటున్నాడు. ముప్పై రెండో కీర్తన, ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం, ఏడు ఎనిమిది చదువుదామండి. ముప్పై రెండో కీర్తన ఏడు ఎనిమిది చదువుదాం. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అందుకే ఆయనకి ఉన్నటువంటి పేరు ఏంటో తెలుసా? ఆలోచనకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. అంటే ఏంటి? దేవునికి సమస్తము సాధ్యము. ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు నీకు ఆలోచన చెబుతాడు. ఆ ఆలోచన ప్రకారం నువ్వు చేస్తే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు గనక, సమస్తమును లోబర్చుకొనగలడు గనక, సమస్తమును నిర్వహించగలడు గనక, సమస్తమును మార్చివేయగలడు గనక, బలవంతుడైనటువంటి దేవుడు నిత్యుడైనటువంటి తండ్రిలాగా ఆయన నిన్ను అప్పుల నుంచి బయటికి రప్పించి నీకు సమాధానము దయచేసి సమాధానమును స్థిరపరుస్తాడు. ఆయన సమాధానాన్ని స్థిరపరుస్తాడు. ఆయన నీకు ఆలోచన చెబుతాడు. What we need is the wisdom of God. మనకు దేవుని యొక్క జ్ఞానము కావాలి. ప్రభువా, నేను ఏం చేస్తే నేను బయటకు వస్తాను, నేను ఏం చేస్తే బయటకు వస్తాను, నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. Lord, you tell me, whatever you tell me I'm ready to do. నువ్వు ఏం చెప్పినా నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నేను తెలుసుకోలేకున్నాను పాస్టర్, నేను తెలుసుకోలేకున్నాను. తెలుసుకునేంత వరకు వెయిట్ చేయి దేవుని యొక్క సన్నిధిలో. అడుగు, ఒకటే అడుగు, ప్రభువా నాతో మాట్లాడు, నేనేం చేయాలి చెప్పు, నేనేం చేయమన్నా, నన్ను ఏం చేయమంటారు చెప్పు, నన్ను ఏం చేయమంటారు చెప్పండి. ఏసయ్యా, నన్ను ప్రభుత్వము విడిపించలేదు, మా తల్లిదండ్రులు విడిపించలేదు, మా బంధువులు విడిపించలేరు, మా స్నేహితులు విడిపించలేరు, అప్పుల ఊబిలో ఇరుక్కున్నానయ్యా, అయితే నీ దగ్గరకు వచ్చాను, నేను ఏం చేస్తే దీని నుంచి బయటకు వస్తాను అని ఆయన సన్నిధిలో కూర్చొని విచారణ చేయాలి, వెయిట్ చేయాలి. ఆయన మాట్లాడేంత వరకు వెయిట్ చేయాలి. ఒకరోజు కను కనిపెట్టావు, మాట్లాడలేదు, వదిలిపెట్టద్దు. మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే మాట్లాడేంత వరకు వదిలిపెట్టద్దు. ప్రభువా మాట్లాడు, నువ్వు ఏం చేస్తున్నా కూడా మాట్లాడు.
నువ్వు ప్రార్థన రూమ్లో అడుగుతావేమో, కానీ కొన్నిసార్లు నువ్వు బయట తిరుగుతున్నప్పుడు సడన్గా దేవుడు మాట్లాడతాడు. ఆయన మాట్లాడినప్పుడు నీకు అర్థమవుతుంది. You will know that God has spoken to you. దేవుడు నీతో మాట్లాడాడు అని నీకు అర్థమయ్యేటట్లు ఆయన మాట్లాడతాడు. Hallelujah. It's very very important. ఈ ఈ స్టెప్ చేయరు, ఈ స్టెప్ చేయకుండా దేవా అప్పుల నుంచి విడిపించిన ఆయన, అప్పుల నుంచి విడిపించిన ఆయన, అప్పుల నుంచి ఎక్కడ బయటకు వస్తారండి? ఆ ప్రేయర్ వరకు ఫోన్ చేయడం, ఈ ప్రేయర్ వరకు ఫోన్ చేయడం, వాళ్ళకు చేయడం, వీళ్ళకి చేయడం, ఇవి వర్కౌట్ కావండి. ఎప్పుడో ఒకసారి ఏమైనా జరుగుతాయేమో కానీ వర్కౌట్ కావు ఇవి. ప్రభువు నా దగ్గరికి రండి, నా దగ్గరికి వచ్చి నేర్చుకోండి అన్నాడు. నేర్చుకోండి అన్నాడు. Sit in my presence and learn of me. నేను ఇచ్చే సూచనలు చాలా సులభంగా ఉంటాయి అన్నాడు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, కానాలో వివాహం జరిగింది. సో వారు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ద్రాక్షరసం అంటే మనకి ఇప్పుడు చికెన్ మటన్ ఎలాగో అక్కడ ద్రాక్షరసం ఆ రీతిగా అనమాట. అది ఇంకా ఏదైనా పెళ్ళిలో నాన్ వెజ్ పెట్టారంటే బాగా చేశారన్నట్లు, అక్కడ ద్రాక్షరసం మంచిగా పోసారంటే బాగా పెళ్ళిళ్ళు చేసినట్లు అనమాట. ద్రాక్షరసం అయిపోయింది. పెళ్ళికి అంతమందిని పిలిచి సగం మధ్య సగానికే భోజనం అయిపోతే ఎలా ఉంటుంది పరిస్థితి? ఎంత అవమానకరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఏం కావాలి వాళ్ళకి? డబ్బులు కావాలి. ఏం చేయాలన్నా డబ్బులు కావాలి. అక్కడ డబ్బులు ఉన్నా కూడా ఎట్లా అంటే మరీ దాన్ని తీసుకుని రావాలంటే అంత సులభమైనటువంటి పరిస్థితి లేదు అక్కడ. అక్కడ సమస్య వచ్చినప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చారు. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మరియాతో యేసయ్య అన్నాడు, అమ్మ నాతో ఏం పని, నా టైం ఇంకా రాలేదన్నాడు. మరియమ్మ పెళ్ళి పెద్ద అన్నమాట. మరియమ్మ దగ్గరికి వస్తే మరియమ్మ యేసయ్య దగ్గర పిలుచుకొని వచ్చింది. పిలుచుకొని వచ్చి ఏమన్నా తెలుసా, ఆమె ఒక మాట అనుంది, అద్భుతమైనటువంటి మాట అది. ఏంటంటే, యేసయ్య మీతో ఏమి చెబితే అది చేయండి. ఇప్పుడు చూడండి, అక్కడ పెళ్లిలో ఒక సమస్య వచ్చింది. అది ఆర్థికపరమైనటువంటి సమస్య. ఆ సమస్యకు పరిష్కారము పెళ్లి పెద్దల్లో లేదు, పెళ్లి కొడుకు దగ్గర లేదు, పెళ్లి కూతురు దగ్గర లేదు, వాళ్ళ తల్లిదండ్రుల మధ్య దగ్గర లేదు, పెళ్లి పెద్దల దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు ఆ సమస్యకు పరిష్కారం. కానీ యేసయ్య ఎక్కడ ఉన్నాడు? యేసయ్య దగ్గర ఉంది పరిష్కారం. సాధారణంగా ఆలోచిస్తే ఇంపాసిబుల్. అదే ఏమనుకోద్దంటే ఇంకా ఒకసారి చెప్తాం, వాళ్ళు ఇంకా జీవితకాలం అంతా తిట్టుకుంటారు. సారీ చెప్పడం తప్ప అప్పుడు అక్కడ ఏం చేయలేని పరిస్థితి అక్కడ. మరియమ్మ ఇచ్చినటువంటి సలహా ఏమిటంటే, ఈయన మీతో ఏం చెప్తే అది చేయండి. అప్పుల నుంచి బయటకు వచ్చేదానికి యేసు ప్రభు మీతో ఏం చెప్తే అది చేయండి.
Whatever Jesus speaks to you, do it, you will come out of debts. Whoever it may be. నువ్వు ఎవరైనా కావచ్చు, నీ యొక్క అప్పు ఎంతైనా కావచ్చు, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, ఏ స్థితిలో అయినా ఉండొచ్చు. ఈరోజు నా సలహా ఏమిటంటే, పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట అంటే, do whatever I say. నేను మీకు ఏమి చెబితే అది చేయండి. దేవుడు ఎప్పుడు మాట్లాడాలా, మనం ఎప్పుడు వినాలా? వర్త్ కదా, it is worth waiting కదా. కొన్ని గంటలు ఆయన సన్నిధిలో గడిపితే అది నష్టం కాదు మనకు, అది అది ఆశీర్వాదకరమే. బయటకు వచ్చేస్తాం. ఆయన ఆయన ఏం చేశాడండి ఇప్పుడు? ఎంత కాస్ట్లీ అఫేర్ అది. ద్రాక్షరసం అంతమందికి, కొన్ని వందల మందికి ద్రాక్షరసం రెడీ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మానవ రీతిగా మనం ఆలోచిస్తే ఎంత క్లిష్టమైనటువంటి పని అది. కానీ యేసయ్య ఏం చెప్పాడు? వాళ్ళకి ఇచ్చిన సలహా ఏంటి? ఆ బాణలను నీళ్లతో నింపండి అన్నాడు అంతే. బాణలను నీళ్లతో నింపండి. పిల్లలు గుర్తుపెట్టుకోండి, యేసయ్య దగ్గర నేను అప్పుల నుంచి విడిపించేదానికి ఆయన దగ్గర ఒక ప్రణాళిక ఉంది. నన్ను ఒక రీతిలో విడిపించవచ్చు, నిన్ను ఇంకొక రీతిలో విడిపించవచ్చు, మరొకరు ఇంకొక రీతిలో విడిపించవచ్చు. ఒకరి దగ్గర ఆయన ఎన్నుకున్న మార్గము మరొకరి దగ్గర ఎన్నుకోకపోవచ్చు, ఆయన ఎన్నుకోవచ్చు, ఎన్నుకోకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా నిజంగా వారు సిన్సియర్గా బయటికి రావాలి అంటే, బయటికి రావాలి అంటే మాత్రం, సిన్సియర్గా బయటికి రావాలంటే మాత్రం ఆయన సన్నిధిలో కూర్చొని విచారణ చేయాలి. నాతో మాట్లాడు నాయనా అని అడగాలి. దేవుడిచ్చే సలహాలు చాలా సులభంగా ఉంటాయండి, చాలా సులభంగా ఉంటాయి. బాణను నీళ్ళతో నింపడం ఏం పని, ఎంత పని చెప్పండి, అంతే. బాణలను వాళ్ళు ఆరు రాతి బాణలు ఉంటే వాళ్ళు ఫుల్ నింపి పడేశారు నీళ్ళతో. యేసయ్య చెప్పాడు, పోయి పంచండి అన్నాడు, అంతే, సింపుల్, పంచండి అన్నాడు. ఏం కష్టపడలేదు యేసు ప్రభు, కష్టపడలేదు, పనివారు కష్టపడలేదు. నీళ్లు ద్రాక్షరసముగా మారిపోయాయి. ఇప్పుడు ఏమో ఇది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ అంటే ఎంత సులభంగా దేవుడు చేయగలంటే నేను చెప్తున్నాను. ఉదాహరణకు దేవుడు మీ మీ ఇంటి బయట ఒక పెద్ద ఇంత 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 రాయి ఉందనుకోండి, ఇంత రాయి ఉందనుకోండి, అది లోపల తెచ్చిపెట్టన్నాడు అనుకోండి, ఆ రాయి లోపల తెచ్చిపెట్టన్నాడు అనుకోండి, మీరు ఆ రాయిని తెచ్చి లోపల పెట్టారనుకోండి, మీరు సడన్గా చూస్తుండగానే అది బంగారులాగా మారింది అనుకోండి. మారదు అని ఎవరైనా చెప్పగలరా? మారదు, మార్చడు అని ఎవరైనా చెప్పగలరా? అట్లాంటి చెయ్యను అని దేవుడు ఏమైనా చెప్పాడు ఇక్కడ? అంతే కదా. ఇప్పుడు ద్రాక్షరసం కావాల్సి వస్తే ఏమన్నాడు? నీళ్లు తీసుకోండి అన్నాడు. అంటే బాగా దొరికే నీళ్లు, సులభంగా దొరికే నీళ్ళని తీసుకోండి అన్నాడు. నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. నీళ్లను ద్రాక్షరసంగా మార్చినటువంటి వాడు ఇంత రాయి దొరికితే సరిపోదా? నీ అప్పుల నుంచి బయటికి రాలేవా?
మన తెలివివంతులమైతే ఏం చేస్తామంటే, ఏమండి, వాళ్ళన్న వాళ్ళన్న ఆరు రాతి బాణాలు ఉంటే ఆ ఆరు బాణాలనే వాళ్ళు నింపారు. కానీ నా బోటోడు ఉంటే కనుక ఇంకొక ఆరు బాణాలు తెచ్చి ఆ వాటిని కూడా నింపేసినవాడు. రాళ్ళు తెచ్చి లోపలికి తీసుకున్నారంటే కుప్పలు కుప్పలు తీసుకుని వచ్చి లోపల పెట్టాలి అంతే. దేవుడు ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చాడు అంటే నువ్వు తట్టుకోలేవు, నువ్వు పట్టుకోలేవు. వాక్యం ఏముంది? పట్ట జాలనంత. ఎప్పుడైనా రుచి చూసావా ఆ మాటను? Did you ever experience, did you ever taste uncontainable blessings? పట్ట జాలనంత విస్తారమైన దీవెనను కుమ్మరిస్తానన్నాడు ఆయన. కుండపోత వర్షం, అప్పుడు పేపర్లు వేస్తారు, కుండపోత వర్షం కుమ్మరించబడింది అంటారు. చినుకులు పడితే కుమ్మరించబడ్డం అనరు. ఏసై అంటున్నాడు, ఆర్థికపరమైన ఆశీర్వాదం నేను కుమ్మరిస్తాను అంటున్నాడు ఆయన. నీళ్ళను ద్రాక్షరసంగా మార్చి పడేస్తాడు అంతే. సింపుల్, చిన్న చిన్న పనే అంతే. He has a plan for your financial success. ఆర్థికంగా నువ్వు వర్ధిల్లేదానికి ఆయన దగ్గర ఒక ప్రణాళిక ఉంది. అది ఆశ్చర్యకరమైన ప్రణాళిక. అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచన చెప్పాడు. Hallelujah. If you wait in your presence. ఒకసారి ఒక దైవజనునికి కొంత డబ్బు అవసరమైంది అంట. అవసరమైతే దేవుని యొక్క సన్నిధిలో విచారణ చేస్తూ ఉంటే, ప్రభువా ఈ డబ్బు అవసరత తీరేదానికి నీ దగ్గర ఒక మార్గం ఉంది, ఆ మార్గం ఏందో నేను కనుక్కోవాలని దేవుని యొక్క సన్నిధిలో అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తుంటే ప్రభు చెప్పాడంట, పలాని పేరు కలిగినటువంటి, ఇంకా మనకు ఒకవేళ అనంతపురం గురించి మాట్లాడితే రిలయన్స్ మార్ట్ దగ్గరికి వెళ్ళు అన్నాడంట. రిలయన్స్ మార్ట్ దగ్గరికి వెళ్ళి ఆ కుడి పక్కన ఒక మూల ఉంటుంది, అక్కడ జస్ట్ నిలబడుకో అన్నాడంట. పదివేల డాలర్ల డబ్బు అవసరమైనప్పుడు దేవుడిచ్చిన సలహా సూచన ఏమిటంటే, పోయి బ్యాంకుకు పో, లోన్ తెచ్చుకో, వాళ్ళని అడుగు, వాళ్ళ దగ్గర అప్పు ఇప్పించుకో, రొటేషన్ చక్రవర్తిలాగా రొటేషన్ చేయ డబ్బులు అని చెప్పలేదు. కానీ ఏమన్నాడు, ఆ యొక్క షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి ఆ మూల నిలబడు అన్నాడు. అది అక్కడ ఆయన మనసులో ఉన్నటువంటి ప్లాన్. ఆ టైంకు ఆ వ్యక్తికి పదివేల డాలర్లు చేతులకి రావాలంటే ఆ ప్రణాళిక దేవుని యొక్క మనసులో ఉంది. ఆ దేవుని యొక్క మనసులో ఉన్నటువంటి ప్రణాళికను ఈ దైవజనుడు పట్టుకున్నాడు, విచారణ చేశాడు, తెలుసుకున్నాడు, తెలుసుకొని విధేయత చూపాడు. ఇదేంటి ప్రభా, నాకు డబ్బులు కావాలంటే షాపింగ్ మాల్ వెళ్ళమంటావు, నా చేతుల్లో ఏం డబ్బులు లేవే అని ఏం వాదించకుండా అన్క్వశ్చనబుల్ ఒబీడియన్స్. అందుకే నేను ఏమో ఎప్పుడు చెప్తాను, దేవుని నుంచి మనం ఏదైనా కావాలని మనం కోరుకుంటే మాత్రం రెండు విషయాలు చాలా మనకు అవసరం. ఒకటి ఇచ్చయించాలి, రెండవది మాట వినాలి. యెషయా ఒకటి పంతొమ్మిది ప్రకారం మనం సమ్మతించాలంట, అంటే కావాలని కోరుకోవాలి, అప్పుల నుంచి విడుదల నాకు కావాలని మనం కోరుకోవాలి. రెండవది ఆయన సలహా సూచన ఇచ్చినప్పుడు ఆ సలహాకు సూచనకు మనం లోబడాలి.
ఆయన ఏం పెద్ద కష్టమైనటువంటి ప్రణాళికలు ఏమి పెట్టలు పెట్టడు. అందుకే అన్నాడు, అందుకే ఆ వాక్యం చదివించాను. నా అది తేలికైనది, సులువైనది, నా భారము తేలికైనది, నా కాడి సులభమైనది. నీళ్లను ద్రాక్షరసంగా మార్చేదానికి వాళ్ళు ఏమి ప్రయాసపడవలసిన అవసరం లేదు, జస్ట్ నీళ్లు తీసుకుని వచ్చి పెడితే చాలు. పాత నిబంధనలో ఒక చోట వారికి అప్పులు ఊబిలో ఇరుక్కొని పోయి ఉంటే, మీ యొక్క ఇంట్లో ఏముందంటే కొంచెం నూనె ఉందంటే పాత్రలు తెచ్చుకోమంటే ఆ పాత్రలంతా కూడా అసలు నూనె నూనె ఉబికిందండి. బైబిల్ ప్రియులారా, ఇది బైబిల్ కొన్ని విచిత్రమైనటువంటి విషయాల గురించి చెబుతూ ఉంది. ఆశ్చర్యకరమైనటువంటి కార్యం. ఆ నూనె నమ్మి అమ్మడం వలన వాళ్ళ అప్పుల నుంచి బయటకు వచ్చేసారు. అప్పుల నుంచి బయటకు వచ్చేసారు. ఒక కుటుంబం అంతా హాయిగా జీవించగలిగే దానికి దేవుడు అద్భుతం చేశాడు, ఆశ్చర్య కార్యం చేశాడు. సో యేసయ్య ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచన చెబుతాడు. సో ఆ దైవజనుడు ఆలోచన తీసుకున్నాడు, తీసుకుని వెళ్ళి అక్కడ ఊరికే నిలబడి ఉన్నాడు అంతే. కాసేపు నిలబడుతూనే ఒక వ్యక్తి వచ్చేసి చేతిలో పదివేల డాలర్ల డబ్బు పెట్టేసి వెళ్ళిపోయాడు. పదివేల డాలర్లు పెట్టాడు. దేవుడు అన్నాడంట, నా మనుషులు చాలామంది ఉన్నారు ఈ లోకంలో అన్నాడంట. నా మనుషులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు, నా మనుషులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. నువ్వు బయటకు వచ్చేదానికి నీకు మార్గం తెలియనంత మాత్రాన మార్గం లేదనుకుంటే ఎట్లా? నీవు మనిషివి, కానీ నేను దేవుడును అంటున్నాడు యేసయ్య. I know the plan that I have for you. నీ విషయమై నాకు ఒక ప్రణాళిక ఉంది. అది సులభమైనది, అది తేలికైనది, అది ఆశ్చర్యకరమైనది. అది నెరవేరాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయుచూ వత్తురేని. ప్రార్థన చేస్తే ఇదొక బెనిఫిట్ అండి. ప్రార్థన చేస్తే అంటే ఊరికే మనం మొత్తుకోవడం కాదు. ప్రార్థన ఏంటి? ప్రార్థన అంటే ఆయన స్వరం వినడం. ఆయన స్వరం వినకొట్టేది ప్రార్థనే కాదు. You go and ask God to speak to you, show the way to come out of debts. ఈ అప్పు నుంచి నేను బయటికి రావాలంటే నేను ఏం చేయాలి? నేను ఏమి చెయ్యాలి? పాత నిబంధనలో కొంతమంది అప్పులో ఉన్నటువంటి వారు ఏం చేశారో వచ్చే వారం చూద్దాం. తర్వాత కొత్త నిబంధనలో అప్పుల నుంచి బయటకు వచ్చినటువంటి కొంతమంది ఏం చేశారో చూద్దాం. వారు ఏం చేశారో చూద్దాం. మనం ఏం చేయాలో చూద్దాం. హల్లెలూయా. ఇవి మనం నేర్చుకొని ఈ యొక్క అడుగులు మనం వేస్తే మన జీవితాల్లో భూతద్దం పెట్టి వెతికినా కూడా అప్పుల అవసరత ఉండదు, ఉండనే ఉండదు. హల్లెలూయా. హేట్ డెట్స్. సమ్మతించాలి, మాట వినాలి. ఇశ్రాయేలీలు నాలుగు వందల ఏండ్లు వాళ్ళు విడుదలకి ఇష్టపడలేదు. నాలుగు వందల ఏండ్లు ఐగుప్తుల కింద అణచబడిన తరువాత అప్పుడు మొరపెట్టారు. ఆ వేదన ఎక్కువైనప్పుడు అప్పుడు మొరపెట్టారు వారు. అప్పుడు విడుదల కావాలని కోరుకున్నారు. అప్పుడు సమ్మతించారు. కొంచెం సమ్మతించారు కాబట్టి దేవుడు ఆ నుంచి విడిపించాడు. విడిపించిన తర్వాత మాట వినాలి కదా. మాట విన మాట వినలేదు. మాట వినలేదు కాబట్టి పదకొండు రోజుల్లో అద్భుతం జరగాలి. పదకొండు రోజుల్లో జరగాల్సినటువంటి కార్యము నలభై ఏండ్లు పట్టింది. నేను అంటాను, ఇస్రాయేలీలు నాలుగు వందల ఏండ్లు విడుదల కోరుకోలేదు, నలభై సంవత్సరాలు మాట వినలేదు. నాలుగు వందల ఏండ్లు కోరుకోలేదు బయటికి రావాలని. ఎందుకంటే చాలామంది అప్పుల నుంచి బయటకు వచ్చేదానికి ఇష్టం లేదు, ఇష్టం లేదు వాళ్ళకి. అప్పు ఇచ్చినోడు అల్లాడిపోతూ ఉంటాడు, అప్పు తీసుకున్నాడేమో నిద్రపోతుంటాడు హాయిగా, తిరుగు నా చుట్టూ తిరుగు నువ్వు అని. విడుదల కోరుకోవడం లేదు చాలామంది. నువ్వు విడుదల కోరుకోవాలి ఫస్ట్. రెండవది మాట వినాలి. ఆయన దగ్గర ఆలోచన ఉంది. ఒక ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుంది. ఆ ఐడియాలు ఆయన దగ్గర కోకొల్లలు ఉన్నాయి. నువ్వు ఏం చేస్తే నువ్వు బయటకు వస్తావో ఆ ఐడియా ఆయన దగ్గర ఉంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు. నిన్ను ఆశ్చర్యపెట్టి ఆశ్చర్యకరమైనటువంటి డబ్బును నీ దగ్గర తీసుకుని వచ్చి నువ్వు నిన్ను ఆశ్చర్యముతో ఆయన ముంచాలని ఆయన ఎంతగానో ఆయన కోరుకుంటున్నాడు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. లెక్కలేనన్ని అద్భుత క్రియలు. అందరు చెప్పండి, లెక్కలేనన్ని అద్భుత క్రియలు. చెప్పండి, లెక్కలేనన్ని అద్భుత క్రియలు ఎవరి కోసం చేస్తాడండి? ఎవరి కోసం? మన కోసమే కదా. ఎన్ని ఉన్నాయి అద్భుత అద్భుతాలు నీ జీవితంలో? How many miracles did you experience in this year? Almost year ఎండింగ్కి వచ్చాం మనం. నవంబర్ మాసం ఆఖరి వారానికి వచ్చేసాం. పదకొండు నెలలు అయిపోవచ్చాయి. ఎన్ని అద్భుతాలు పొందుకున్నా? ఆయనంట లెక్కలేనని అద్భుతాలు చేసేవాడంట. ఎన్ని ఎన్ని ఆర్థికపరమైన అద్భుతాలు పొందుకున్నావు? How many times did you receive a surprise money, unexpected money? నీవు ఊహించని ధనం ఎప్పుడు నీ చేతిలోకి వచ్చి ఎంతకాలం అయింది? అసలు వచ్చిందా ఎప్పుడన్నా? ఎప్పుడైనా అటువంటి అనుభవం ఉందా? ఒక దైవజనుడు ఒక కారు ఈఎంఐ కట్టాలన్నమాట. కారు ఈఎంఐ కట్టాలి, ఈఎంఐ మిస్ అయిపోయింది, డబ్బులు లేవు ఆయన దగ్గర. ప్రభు యొక్క సన్నిధిలో దేవునికి చెప్పాడు, ప్రభువా డబ్బులు కట్టాలి, ఈఎంఐ కట్టాలి, డబ్బులు నా దగ్గర ప్రస్తుతానికి లేవు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకు సహాయం చేయి అని చెప్పి పడుకున్నాడంట. పొద్దున్న లేస్తూనే హాల్ నిండా హాల్ నిండా డాలర్స్ పడి ఉన్నాయంట. డాలర్స్ పడి ఉన్నాయి హాల్ నిండా. లెక్కచారం వేస్తే కరెక్ట్గా ఆయన ఈఎంఐ ఎంత కట్టాలో అంత దేవుడు సప్లై చేశాడు. దేవుడు సప్లై చేశాడు. ఆశ్చర్య కార్యం అది.
అటువంటి వాటిని మనం ఏమంటామంటే ఆశ్చర్యక్రియలు అంటారు. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఆయన ఏకరీతిగా ఉన్నాడు. అప్పుడు చేసిన వాడు ఇప్పుడు కూడా చేస్తాడు, ఈ రోజు కూడా చేస్తాడు, రేపు చేస్తాడు, ఎల్లుండి చేస్తాడు. భూమి ఉన్నంత వరకు, మనం ఉన్నంత వరకు ఆయన చేస్తూనే ఉంటాడు ఆయన. హల్లెలూయా. లెక్కలేనని ఆశ్చర్యక్రియలు చేసి మార్గాలను తెరచి నిన్ను అప్పుల చెర నుంచి బయటికి ఆయన తీసుకుని వస్తాడు. మార్గం ఆయన మనసులో ఉంది. ఆ మార్గాన్ని మనం తెలుసుకోవాలి. ఎలా మనం తెలుసుకుంటామంటే ఆయన సన్నిధిలో కూర్చొని పూర్ణ మనసుతో మనము విచారణ చేయాలి. ఇక్కడే మన అద్భుతం దాగి ఉంది. మరేమో చెప్పింది కదా, ఆయన మీతో చెప్పిన ప్రకారం మీరు చేయండి. That is very important. What God is saying to you to come out of debt. అప్పుల నుంచి నువ్వు బయటకు వచ్చేదానికి దేవుడు ఏం చెప్తున్నాడు? వాళ్ళతో ప్రార్థన చేసుకున్నావా, వీళ్ళతో ప్రార్థన, అది కాదు పాయింట్. ప్రార్థన దేనికంటే ఏం చెయ్యాలో మనం తెలుసుకునే దానికి ప్రార్థన. హల్లెలూయా. ఏం చేయాలో తెలుసుకునే దానికి ప్రార్థన. So what God is saying to you to do. నాకు తెలియదండి, తెలియదు కదా, కూర్చో దేవుని యొక్క సన్నిధిలో. ప్రభా నువ్వు చెప్పావు కదా, విచారణ చేస్తే నేను బయలుపరుస్తానని చెప్పావు కదా అని ఆయన సన్నిధిలో కూర్చుంటే ఆయన బయలుపరుస్తాడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనలు చెబుతాడు, సమస్తము సాధ్యమైనటువంటి బలవంతుడైనటువంటి దేవుడు ఆయన. నిన్ను అప్పుల నుంచి బయటికి రప్పించి ఒక తండ్రిలాగా నీ జీవితంలో వ్యవహరించి నీకు సమాధానాన్ని స్థిరపరుస్తాడు యేసు క్రీస్తు ప్రభువు. నీకు తెలియకపోవచ్చు, ఆయనకు తెలుసు. ఆయన సన్నిధిలో కూర్చుంటే ఆయన మనసు నీకు వచ్చేస్తుంది, నీ కన్నులు తెరవబడతాయి. ఓకే, నేను ఇది చేయాలి. ఎప్పుడైతే నువ్వు అది చేస్తావో నువ్వు బయటకు వచ్చేస్తావు. పాత నిబంధనలో కొంతమంది అప్పులలో ఇరుక్కున్నారు, కొంతమంది ఆర్థిక పరమైన సమస్యల్లో ఇరుక్కున్నారు. వారు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దైవజనుల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు వారికి పరిష్కార మార్గాలను చూపించాడు. వాటి ప్రకారం వారు చేసినప్పుడు వారు బయటకు వచ్చేసారు. క్రొత్త నిబంధనలో కూడా అటువంటిదే జరిగింది. కాబట్టి ఆ సంగతులను మనం దేవుని యొక్క వాక్యం నుంచి రాబో కొన్ని వారాల్లో మనం చూడబోతున్నాం. తర్వాత జనరలైజ్డ్గా what we have to do, మనము రెగ్యులర్గా మనం ఏం చేస్తున్నాం, మన ఆర్థికంగా మనం మిస్ కాకూడదు, దేవునితో కనెక్షన్ మిస్ కాకూడదు అంటే రెగ్యులర్గా మనం ఏం చేస్తూ ఉండాలి అన్న విషయాలను, మనం ఏం చేస్తే మనం బయటకు వస్తాం అన్నటువంటి విషయాలు మనము రాబో వారాల్లో మనం చూడబోతున్నాం. నమ్మండి ప్రియులరా, మన ఆర్థిక పరిస్థితిని పరిశుద్ధాత్ముడు విప్లవాత్మకంగా ఆయన మార్చబోతూ ఉన్నాడు. నీవు ఏమాత్రం కూడా ఫైనాన్షియల్గా అస్సలు ఫ్యూచర్ గురించి భయపడవద్దు. హల్లెలూయా. భయపడవద్దు. మన దేవుడు బీదవాడు కాదు, యేసు ప్రభు బీదవాడు కాదు, యేసు ప్రభు దిక్కులేని వాడు కాదు, యేసు ప్రభుకు అప్పులు లేవు, యేసుక్రీస్తు ప్రభు శ్రీమంతుడు.
ఆయన ఒక దేశం యొక్క అప్పులనే తీర్చగలిగినటువంటి దేవుడు నీకు సహాయం చేయలేడా ఆయన? He is willing and he is able. ఆయనకి ఇష్టపడుతున్న ఆయన ఇష్టపడుతున్నాడు, ఆయన సమర్థుడు కూడా. నిన్ను ఐశ్వర్యవంతునిగా చేయ సమర్థుడు అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ప్రతిరోజు మనకు డబ్బులు అవసరం కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం వినాలి. దేవుని యొక్క చిత్తం మన జీవితంలో నెరవేర్చబడేంత వరకు మనం కష్టపడాలి, కష్టపడాలి. We need to we need to work in the presence of God. దేనికి కష్టపడాలంటే చేతులతో కాళ్ళతో కాదు, ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాట వినేదానికి కష్టపడాలి. ఆయన మాట వినేదానికి, ఆయన మాటనే మన దశను దిశను మార్చివేసేది. దేవుడి యొక్క మాటలు మన వినికిడిలో ఆయన ఫలింపచేయును కాక. తల వంచి కళ్ళు మూసుకుందాం.